హాయ్ అండి అందరికీ. చేపల పులుసు ఎలా చేయాలో చూపెడతాను. ఇవి కొర్రమట్ట చేపలండి, కొర్రమీను అంటారు. వీటిని తీసుకువచ్చిన తర్వాత గిన్నెలో వేసి ఇలా అంత సాల్ట్తో సాల్ట్ వేసి కొద్దిగా కడిగి జాలి గిన్నెలో వేసుకోవాలి. అందులో వేసుకుంటే అందులో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతుంది. పోయిన తర్వాత ఇంకో గిన్నెలో తీసుకొని వాటర్ వెళ్ళిపోయిన ముక్కలని ఇంకో గిన్నెలో తీసుకొని అందులో కారం కొద్దిగా నేనండి, అంటే మళ్ళీ కూరలో సపరేట్గా వేస్తాము. ఇప్పుడు కొద్దిగా ముక్క కారం పట్టడానికి సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు ఒక నిమ్మకాయ ఇలా ఇప్పుడు నేను చూపెడుతున్నట్లుగా వేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఏంటంటే ఈ చేప ముక్కలకి ఈ నిమ్మక నిమ్మరసమును అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు కారం అంతా ఇలా మంచిగా పడుతుంది కదా ముక్కలకు పట్టి, అప్పుడు మనం పులుసులో వేస్తే కూడా కొంచెం మామూలుగా టేస్ట్ వేరే ఉంటుందండి. నిమ్మరసం పిండడం వల్ల ముక్క కొద్దిగా గట్టిగా అవుతుంది, విచ్చుకుపోకుండా. నెక్స్ట్ మనం ఏం చేద్దాం, అది ఒక పది నిమిషాలు నానే లోపు ఇలా ఒక మూడు నిమ్మకాయ సారీ మూడు ఆనియన్ని ఉల్లిపాయలను తీసుకొని ఇలా స్టవ్ పైన పెట్టి కాల్చుకోవాలి. కాల్చుకోవడము వెనకటి పద్ధతి అండి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్ కాలిపోయినాయి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని అది వేడైన తర్వాత అందులో కూరకు సరిపడా జీలకర్ర, మెంతులు, అంటే జీలకర్ర మెంతుల పొడి చేపల పులుసులో కంపల్సరీ బాగుంటుంది టేస్ట్. అంటే స్టోరేజ్ది కాకుండా మనం ఫ్రెష్గా చేస్తే టేస్ట్ బాగుంటుంది. జీలకర్ర మెంతులు వేగుతున్నాయి కదా, ఇలా వేగి వేగిన తర్వాత చివరిగా గసగసాలు వేయాలి ఇందులోనే.
ముందుగానే గసగసాలు వేస్తే మాడిపోతాయి, అందుకే జీలకర్ర మెంతుల పొడి వేగిన జీలకర్ర మెంతులు వేగిన తర్వాత గసగసాలు వేసుకోవాలి. గసగసాలు వేసుకోవడం వల్ల చేపల పులుసు టేస్ట్గా ఉంటుంది, చిక్కదనం వస్తుంది. అందుకే మన పూర్వకాలంలో కంపల్సరీ గసగసాలు వేసి చేపల పులుసు చేసేవాళ్ళు. ఇదంతా వేగిపోయింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా మిక్సీ జార్లోకి తీసుకొని ఆ తర్వాత మనం ముందు కాల్చుకున్నాం కదా ఆనియన్ని, అదంతా పొట్టు తీసి కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అందులోనే అల్లం వెల్లుల్లిపాయలు కూడా వేసి మెత్తగా పేస్ట్ లాగా ఇలా నేను చూపెడుతున్నట్టుగా అంతా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్లా అయింది. చింతపండు పులుసు కదా, చేపల పులుసు కదా, ముందే చింతపండు నానేసుకున్నాను. చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఆ గిన్నె వేడైన తర్వాత ఆయిల్ వేయాలి. కొంచెం చేపల పులుసుకి ఆయిల్ ప ఎక్కువనే వేయాలండి. మరి కొద్దిగా వేస్తే అంత డ్రై డ్రైగా అనిపిస్తుంది. ఇలా నేను కేజీ చేపలకి ఇంత క్వాంటిటీ ఆయిల్ వేశాను. ఆయిల్ వేడయిందండి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, ఇందులో వేసి మళ్ళీ గోలించుకోవాలి. ఇప్పుడు నేను ప్రాసెస్ చూపెడుతున్నాను కదా ఆ విధంగా. అంటే పూర్వకాలంలో ఇలాగే చేసేవాళ్ళు మా నానమ్మ అమ్మమ్మ కాలంలో. టేస్ట్ కూడా అలాగే వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలా అంతా గోలాలి, ఎక్కువసేపు కలపాలండి. ఆనియన్ పేస్ట్ కదా కింద మాడుతుంది, అడుగంటితే మాడు వాసన వచ్చి అంత టేస్ట్ వేరే రకంగా అవుతుంది కదా. అందుకని కొద్దిసేపు కలుపుకోవాలి ఆ పేస్ట్ వేగేంత వరకు. అంతా ఇలా కలుపుకొని ఇలా ఆనియన్ పేస్ట్ వే అంతా గోలుతుంటే ఆయిల్ అంతా పైకి వస్తుంది. మనకు ఆ స్మెల్ కూడా సూపర్ వస్తుంది. ఎందుకంటే ఇందులో జీలకర్ర మెంతులు ఫ్రెష్ కదా. అందులో గోలేటప్పుడే కొద్దిగా ఒక రెండు మూడు కరివేపాకు రెమ్మలు వేస్తే బాగుంటుంది. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా కలుపుకోవాలి. ఇలా తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నానండి, అంటే తెలిసిన వాళ్ళ కోసం కాదు. చేసే పద్ధతి కొంతమందికి చేపలు తినాలని ఇష్టం ఉంటుంది, కానీ చేయడానికి ఎలా అని అను అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇప్పుడు అదంతా వేగిందండి. ఇప్పుడు మన చేపలకి రుచికి సరిపడా కారం, సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ముక్కలకి పులుసుకి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలండి. వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు అంతా గోలింది కదా, అదంతా ఆయిల్ కొద్దిగా కొద్ది కొద్దిగా పైనకు వస్తుంది చూడండి. ఇప్పుడు ఆయిల్ వచ్చేటప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, అంతా ఇందులో వేయాలి. ఇలా అంతా ఒకేసారి వేయొద్దండి. గిన్నెకి తీసి మొత్తం వేస్తే ముక్కలకి మనం ఈ ఫ్రై చేసుకున్న ఆనియన్ పేస్ట్ అసలు పట్టదు, అప్పుడు టేస్ట్ అనిపించదు. టేస్ట్ అనిపించకుండా చేప ముక్కలు రబ్బర్ రబ్బర్ లాగా ఉంటుంది. అయితే చేపలు వండేటప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ ముక్కలు వేసినాం కదా, వేసిన తర్వాత అస్సలు స్పూన్ పెట్టి కలపొద్దండి. ఇలా కట్టరు పట్టుకొని క్లాత్ పట్టుకొని అటు ఇటు అనుకోవాలి, కానీ అసలు స్పూన్ పెట్టి మటన్ చికెన్ కలిపినట్టుగా కలపకూడదు. కలపడం వల్ల ఏంటంటే చేప ముక్కలు తొందరగా విరిగిపోతాయి. విరిగిపోతే ఆ దాని ముళ్ళన్నీ పులుసులో పడి అంత టేస్టీగా తినాలనిపించదు. ఇలా అటు ఇటు అన్న తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాని రసాన్ని తీసి కొద్దిగా చిక్కగానే ఉండాలి, మరీ పల్చగా ఉండకూడదు.
ఆ రసాన్ని ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు చుట్టూ ఇలా, ఎందుకంటే దాని పేస్ట్, ఆనియన్ పేస్ట్ గిన్నెకి పట్టి ఉంటుంది కదా, అది కూడా ఇందులో కలవడానికి కోసం కొద్దిగా స్పూన్ని గ్యాప్లు ఉన్న ప్లేస్లో ఇలా తిప్పాలి. ఇలా అంతా కలిసిపోయింది. ఇప్పుడు ముక్క అంతా అటు ఇటు కలుపుకొని ఇలా మరుగుతుంది కదా, కొద్దిగా మరిగేటప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఆ కరివేపాకు కొద్దిగా మునగాలి అందులో. ఇట్లా స్పూన్తో ఇలా అంటే లోపలికి వెళ్ళి, ఏదైనా కరివేపాకు వేస్తే టేస్ట్ బాగుంటుంది కదండి. అలా ఇలా వేసుకుని ఇంకొక టెన్ మినిట్స్ పులుసుని మరగనివ్వాలి. ఇలా మరుగుతుందిగా, మరిగింది. అయితే మనము చేపలకి శన వచ్చిందండి, ఎగ్స్ అంటారుగా, ముందుగానే వేసి కలుపుకుంటే అంత విరిగిపోయి అదవుతుందని నేను పులుసు మరిగేటప్పుడు వేసుకున్నాను. ఇలా మరిగిపోయి ఎగ్స్ కదా ఉడికిపోయినాయి. అవి ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని ఇప్పుడు టేస్ట్ చూసుకోవాలండి. మనకేమైనా ఉప్పు కారం తక్కువైతే ఇప్పుడు వేసుకోవచ్చు. ఇలా అంతా కలుపుకొని మీడియం ఫ్లేమ్తోనే ఉండాలండి, హై ఫ్లేమ్ అవసరం లేదు. చిన్నగా పెడితే కూడా పులుసు మరగదు. టేస్ట్ చూసుకున్నాను, నేను వేసిన ఉప్పు కారం సరిపోయిందండి, మళ్ళీ వేయాల్సిన అవసరం రాలేదు. ఇప్పుడు పులుసు మరిగిపోయింది. ఇలా మరిగేటప్పుడు ఆయిల్ పైకి వస్తుంది. ఏదైనా నాన్ వెజ్ అయినా వెజ్ అయినా మనకు అయింది, లా చివరి వరకు అయింది అని అన్నప్పుడు ఆయిల్ పైనకు వస్తుంది. ఇంకా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత అందులో కొత్తిమీర వేసుకొని దించుకోవడమే. చాలా టేస్టీగా ఉండే కొర్రమట్ట చేపల పులుసు, కొర్రమీన చేపల పులుసు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. చాలా ఈజీగా ఉంటుందండి. చేపల పులుసు చేసుకోవడం పెద్ద గగనం ఏం కాదు. జస్ట్ దాంట్లో ఏమేమి వేయాలో తెలుసుకుంటే సరిపోతుంది. టేస్ట్ చాలా బాగుంది. Please like, share, subscribe.